Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో tasty and easy non veg ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది బేజా ఫ్రై అండి. అదేనండి మన గోట్ బ్రెయిన్ మసాలా ఫ్రై. ఇది చాలామందికి ఇష్టం కదండి. ఈ బ్రెయిన్ ఫ్రై అంటే చాలా ఇష్టంగా తింటారు అందరు కూడా. ఒకసారి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తారండి ఈ బేజా ఫ్రైని. మా ఇంట్లో చిన్నప్పటి నుండి మా అమ్మ నాకు నేర్పించిన ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేయండి. మీ ఇంట్లో అయితే ఎలా చేసుకుంటారో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పేయండి. నేనైతే ఇలా ఒక వన్ బ్రెయిన్ అయితే తీసుకున్నానండి. మేమైతే ఒక తలకాయ తెచ్చుకున్నాము. ఆ తలకాయలో నాకు ఇలా వన్ బ్రెయిన్ అయితే వచ్చింది కదా, ఆ బ్రెయిన్ అయితే నేను ఇలా సపరేట్గా కుక్ చేసేసుకుంటున్నాను. చూడండి, నేను అదైతే ఫస్ట్ ఉప్పు నీళ్ళలో వేసుకొని కాసేపు నానబెట్టుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని క్లీన్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని బాగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి నీచు వాసన రాకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. చూడండి, ఇప్పుడు నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మీకు అలా ముక్కల్లా కాకుండా నార్మల్గా ఓన్లీ బ్రెయిన్ పరంగా వేసుకోవాలంటే వేసుకోండి, కానీ లోపలికంతా మనకి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా వెళ్ళాలంటే కొంచెం ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇలా అయితే మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఒక మూడు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి తీసేసుకున్నాను. ఆ మిర్చిని ఇలా రెండు పలకలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కర్రీకి సన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనం రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మేమైతే రైస్లోనే ఇలా కలుపుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది ఆ ఫ్రై కూడా రైస్లో మనకి. చూడండి, ఇలా చాలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక రెండు మూడు బ్రెయిన్స్ అయితే తీసుకుంటే దాన్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోండి. ఆనియన్స్ మిర్చి క్వాంటిటీ నాకైతే ఆ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఫ్రై అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ ఒక మూడు స్పూన్ల వరకు వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి షాజీరావును ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకుంటున్నాను. ఆ రెండు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకొని తర్వాత మిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయే వరకు, కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు కుక్ చేసేసుకోండి.
ఆనియన్స్ అయితే మరీ పచ్చిగా లేకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కలర్ కొంచెం కొంచెం పసుపు కూడా నేను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కలిపేసుకున్నాను కదా. నాకు ఇలాగా ఆనియన్స్ చూసారా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఇలా వేయించేసుకుంటున్నాను. ఆయిల్లో మసాలాలు ఎంత బాగా వేగితే మనకి అంత టేస్ట్ వస్తుందండి ఏ కూర అయినా. ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ధనియా పొడి, జీరా పొడి, తర్వాత మటన్ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఈ మసాలాలన్నీ మనం ఇలా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం బ్రెయిన్ వేసిన తర్వాత మళ్ళీ ఆ బ్రెయిన్ త్వరగా కలిసిపోతుంది ఆయిల్లో. అందుకనే మనం ఎక్కువసేపు దాన్ని కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు నేను ఇలా ముక్కలు వేసేసుకున్నాను కదా, ఫ్రై ముక్కలు కూడా వేసుకొని ఇలా స్లోగా మిక్స్ చేసుకుంటున్నానండి. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది ఆ బ్రెయిన్ అంతా. అంతేకాకుండా త్వరగా మెల్ట్ అయిపోతుందండి. అందుకనే ఎక్కువసేపు అయితే కుక్ చేసుకోకండి. చూసుకొని మీకు ఉడికిపోయింది అనిపించగానే వెంటనే దించేసుకోండి. చూడండి, కొంచెం పచ్చిగా ఎక్కడెక్కడ కనిపించినా కానీ వాటిని వెంటనే టాన్ చేసేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా మనకి సపరేట్గా ఇలా నురగల్లాగా వస్తుంది చూడండి. అవి ఆ బ్రెయిన్ మెల్ట్ అయిపోతుంది అనమాట. అందుకనే మనం తొందరగా తీసేసుకోవాలి, అంతసేపు మెల్ట్ చేయకుండా. ఇప్పుడు నేను ఒకసారి కలిపేసుకొని లాస్ట్గా ఇంకైతే మసాలాలు మొత్తం పట్టే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన బేజా ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా మేము ఉట్టిగా విట్టిగా కూడా తినేస్తాం, లేదంటే రైస్లో కూడా కలుపుకొని తింటామండి. చూడండి, రైస్లో కూడా ఎలా కలిసిపోతుందో ఒకసారి నేను ఆ వీడియో కూడా చూపిస్తున్నాను. చూడండి, రైస్లోకి ఎంత బాగా కలిసిపోతుందో. మనం కొంచెం ఆ క్వాంటిటీస్ అనేవి ఎక్కువ వేసుకుంటే ఇలా బేజా ఫ్రై చక్కగా అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Don't forget to subscribe.